జిందాబాద్ జిందాబాద్. బీహార్ ఎన్నికల్లో తొలగించిన ఓట్లను
అన్న పడుతుంది చూడు.
చేర్చాలి. బీహార్ ఎన్నికలలో తొలగించిన ఓట్లను చేర్చాలి. బీహార్ ఎన్నికలలో తొలగించిన ఓట్లను ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీహార్ ఎన్నికల్లో ఏదైతే ఈసీ తొలగించిన ఓట్లను చేర్చాలని ఈసీ వైఖరి, తర్వాత మోడీ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ఇలా దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం.
పోయి.
ప్రధానంగా ఈ సంవత్సరం బీహార్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. బీహార్ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని అందరినీ ఓట్లను తొలగించి తప్పుడు పద్ధతులలో అధికారం చేపట్టడానికి ఈసీ కుమ్ముక్కై, బీజేపీ ప్రభుత్వము ఈసీతో కుమ్ముక్కై ఇలా లక్షలాది ఓట్లను తొలగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ తొలగింపు విధానాన్ని ఇలా సిపిఐఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. ప్రధానంగా 7,89,00,000 ఓటర్లుంటే ఈసీ 2005 జూన్లో కేవలం 7,24,00,000 ఓట్లను మాత్రమే ఉంచిన పరిస్థితి ఉంది. సుమారుగా 65 లక్షల పైగా ఓట్లు తొలగించిన పరిస్థితి ఉంది. వివిధ కారణాల చేత 8% ఓట్లను ఇలా అక్కడ తొలగించిన పరిస్థితి ఉంది. ఈసీ ఏం చెప్తా ఉన్నాడంటే ఆధారాలు ఉంటే మేము చేరుస్తామని చెప్తా ఉన్నాడు. దేనికి ఆధారం? మీరు ఆధార్ కార్డు ఆధారంగా ఇలా మనం ఓటర్లను నమోదు చేయాలనేది ఎన్నికల కమిషన్ చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ గృహపత్రాలు తేవాలంటా ఉన్నారు, మీ తాత ముత్తాతల నివాస పత్రాలు తేవాలంటున్నారు. ఇది తప్పుడు పద్ధతి అనేది ఇలా సిపిఐఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. బీహార్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికే ఇలా చాలా మంది ఓటర్లను తొలగించి తన అనుయాయులను తన తప్పుడు పద్ధతులను పెట్టుకొని ఇలా ఓట్లను నమోదు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క ఇంట్లో 200, 300 నివాసం ఉన్న పద్ధతులలో ఇలా ఓట్ల చేర్పింపు కార్యక్రమాన్ని పెడతా ఉన్నారు. ఏదైతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లకు సంబంధించిన ఓట్లన్నీ కూడా ఇలా బీజేపీ ఈసీ అనుకూలమై కుమ్మక్కై ఇలా ఓట్లను తొలగిస్తున్న పరిస్థితి ఉంది. బీజేపీ అధికారం చేపట్టిన ఈ 10 సంవత్సరాల కాలంలో ఎక్కడైతే ఎన్నికలు ఉంటాయో అక్కడ తన వ్యతిరేక ఓట్లను తొలగిస్తూ అనుకూలమైన ఓట్లను ఇలా కుప్పలు కుప్పలుగా చేర్పిస్తున్న పరిస్థితి ఉంది. ఢిల్లీ ఎన్నికల్లో చూసినాం, వేలాది ఓట్లను, లక్షలాది ఓట్లను ఆధార్ కార్డు సంబంధం లేకుండా, అడ్రస్ ప్రూఫ్ లేకుండా ఇలా దొంగ ఓట్లను చేర్పించి ఒక్కొక్క నియోజకవర్గంలో 3000, 4000, 5000 దొంగ ఓట్లను చేర్పించి ఎన్నికల్లో గెలిచిన పరిస్థితి ఉంది. అందుకనే ఈ తప్పుడు పద్ధతులను సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ విషయంలో ఎన్నికల కమిషన్ తన చిత్తశుద్ధితో ఏ అధికార పార్టీకి లొంగకుండా సహజంగా ఎన్నికలు జరిగే విధంగా తగు చర్యలు తీసుకోవాలని, తొలగించిన ఓట్లన్నీ కూడా చేర్చాలని సిపిఐఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.